మిత్రులందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ మాత్రే నమః. వేప చెట్టును అమ్మవారి స్వరూపంగా పూజిస్తాము. కోరిన కోరికలు తీరడానికి పచ్చని చెట్టుకు ముడుపులు కట్టి అమ్మను వేడుకుంటాము. అమ్మ మనం కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారం చేస్తుంది. ఆ బంగారు తల్లిపై ఓ పాట పాడుకుందామండి. పాట విన్నాక మీకు పాట నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అరరే యాప చెట్టుకు ఉయ్యాల, ఆహా కట్టినామే ఇయ్యాల. యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల. అమ్మ గజ్జలమ్మ ఊగాల, ఆ అరరే చల్ జోరు గుగాల, ఆ జోరు వానలియాల. అమ్మ జోరు జోరు గుగాల, తల్లి జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల. ఏ యాప చెట్టుకు ఉయ్యాల, ఆహా కట్టినామే ఇయ్యాల. అర్రే యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల. అమ్మ గజ్జలమ్మ ఊగాల, అరరరే జోరు జోరు గుగాల, ఆ జోరు వానలియాల. తల్లి జోరు జోరు గుగాల, అమ్మ జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల. అరరే తెల్ల తెల్లారంగా తొలిపొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మ అమ్మ. గుడినంతా కడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే వేస్తామమ్మ అమ్మ. మేము చల్లగుండని ఊరు పచ్చగుండని నీ నీడలోన మా గజ్జెలమ్మ. తెల్ల తెల్లారంగా తొలిపొద్దు పొడవంగా నీ గుడికే మేమొస్తామమ్మ అమ్మ. గుడినంతా కడిగించి యాపాకు కట్టించి ఊదు పొగలే వేస్తామమ్మ అమ్మ. మేము చల్లగుండని ఊరు పచ్చగుండని నీ నీడలోన మా గజ్జెలమ్మ. అరరే యాప చెట్టుకు ఉయ్యాల, ఆహా కట్టినామే ఇయ్యాల. యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల. అమ్మ గజ్జలమ్మ ఊగాల, ఆ అరరే చల్ జోరు గుగాల, ఆ జోరు వానలియాల. అమ్మ జోరు జోరు గుగాల, తల్లి జోరు వానలియాల ఇయ్యాల ఇయ్యాల. ఏ యాప చెట్టుకు ఉయ్యాల, ఆహా కట్టినామే ఇయ్యాల. అర్రే యాప చెట్టుకు ఉయ్యాల కట్టినామే ఇయ్యాల. అమ్మ గజ్జలమ్మ ఊగాల, అరరరే జోరు జోరు గుగాల, ఆ జోరు వానలియ్యాల, తల్లి జోరు జోరు గుగాల, అమ్మ జోరు వానలియ్యాల ఇయ్యాల ఇయ్యాల. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ పాట నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఉంటానండి. Thank you for watching.